మంత్రి కాకాని ఆఫీస్ నుంచి వచ్చిన స్క్రిప్టును ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేసి చదవడం గొప్ప కాదని టీడీపీ మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు అన్నారు. బుధవారం స్థానిక తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మనుబోలు మండలంలోని కట్టుపల్లిలో క్రిమినల్ రికార్డున్న ఓ వ్యక్తి అసభ్యకరమైన రీతిలో ప్రవర్తించి అలజడి సృష్టించి మారణాయుధంతో సోమిరెడ్డిపైకి దాడికొస్తే మంత్రి కాకానికి తిరిగి టీడీపీ నాయకులపై కేసులు పెట్టడం హేయమైన చర్య అని అన్నారు. పొదలకూరు వైసీపీ నాయకులకు మంత్రి కాకానికి గ్రామాల్లో చిచ్చులు పెట్టి తమాషా చూడడం వెన్నతో పెట్టిన విద్యగా అభివర్ణించారు. రౌడీ మూకలను ఆఖరికి హిజ్రాలను కూడా రెచ్చగొట్టిన సంస్కృతి వారిదని మండిపడ్డారు. ఎస్సీ ఎస్టీలను హక్కును చేర్చుకుని ఆపన్న హస్తం అందించే మనసు సోమిరెడ్డిదని తెలిపారు. కందమూరు ఉదయగిరి నారాయణ విషయంలో అది అర్థం చేసుకోవచ్చని అన్నారు. పోలీసులు కుట్రపూరితంగా వ్యవహరించిన ఉదయగిరి నారాయణకు జరిగిన అన్యాయాన్ని ఢిల్లీ స్థాయిలో పోరాడి అతని కుటుంబానికి రావాల్సిన ప్రయోజనాల్ని అందించిన ఘనత సోమిరెడ్డిదని అన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. నిన్న పొదలకూరులో కొంతమంది నాయకులు మాట్లాడుతూ మనుబోలు మండలం ఒక గ్రామంలో జరిగినటువంటి సంఘటన గురించి వారు మాట్లాడినటువంటి విధానం మీరు అందరూ గమనించారు. పాపం వారికి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆఫీస్ నుంచి వచ్చినటువంటి స్క్రిప్టు మండలానికి ఒక విధంగా వచ్చినట్టుంది. అక్కడ ఏం జరిగిందనే దాన్ని వక్రీకరిస్తూ చంద్రమోహన్ రెడ్డి గారు భవిష్యత్ గ్యారంటీ బాబు షూరిటీ కార్యక్రమానికి అన్ని గ్రామాలలో మేము మండలాల వారీగా ప్రతిరోజు పర్యటన చేస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా ఆ కట్టుబడిపల్లి అనే గ్రామానికి పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారి వెళ్తే ఒక క్రిమినల్, ఆయనకి గతంలోనే 4-5 కేసులు ఉన్నాయి, క్రిమినల్ రికార్డు ఉంది అతనికి, పోలీస్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు. ఒక క్రిమినల్ రికార్డు ఉన్న వ్యక్తి అసభ్యకరంగా ప్రవర్తించాడు. అంతకు ముందు రోజు నుంచే ఆ గ్రామంలో బ్యానర్లు కడితే అవన్నీ తాగి దిక్కు తెలియక ఈ జగనన్న బ్రాండ్ పాపం ఆయనకి ఎక్కువగా పనిచేసినట్టుంది. అనేక అలజడులు సృష్టిస్తూ అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఆటంకం కలిగించాడు. కలిగించడంతో పాటు మరణాయుధాలైనటువంటి గడ్డపార లాంటి కొన్ని అన్ని వీడియోలు ఉన్నాయి. వీడియోలతో అసలు నేను అడుగుతున్నాను, ప్రజాస్వామ్యంలో ఒక పార్టీ కార్యక్రమంలో ఇంకో పార్టీ కార్యకర్తలను పంపించడం ఎక్కడన్నా ఉందా? మీ అలజడులు సృష్టించటం మీకు మీ మంత్రికి వెన్నతో పెట్టిన విద్య, ప్రజలకు తెలుసు. ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో అందరూ గమనిస్తున్నారు. ఉద్యమం చేయటం మా నాయకుడికి తెలుసు, పోరాటాలు చేయటం మా నాయకుడు ముందుంటాడు. ప్రభుత్వం ప్రజల సొమ్ము దోసుకుంటుంటే అడ్డగించే దాంట్లో మా చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా సరే పోరాటంలో ముందుంటాడు.
నెల రోజుల నాడు అక్రమ మైనింగ్కి వ్యతిరేకంగా మేము చేసిన ధర్నాకి మీరు ఏ విధంగా రెచ్చగొట్టి రౌడీ మూకలను పంపించారు, ఆయా గ్రామాల్లో అనేక వర్గాలను రెచ్చగొట్టారు. ఎక్కడ జరగకపోతే ఆఖరికి మీరు ఎవరిని పంపించారో ఇజ్రాయల్ని పంపించారు. చరిత్ర ప్రజలు మర్చిపోవాలా. అలా రెచ్చగొట్టడంలో మీకు కన్నా, మీ నాయకుడి కన్నా, మీకన్నా ఎవరు ముందు లేరు. దళితుల కోసం పోరాడిన చరిత్ర చంద్రమోహన్ రెడ్డిది. కూతవేటు దూరంలో కందమూరులో ఉదయగిరి నారాయణ హత్య చేయబడితే ఈ ఎస్ఐ మీద పోరాడి వారికి న్యాయం, ఆ కుటుంబాన్ని కాపాడినటువంటి వ్యక్తి చంద్రమోహన్ రెడ్డి. ఇప్పుడు కాదు, ఆయన రాజకీయ చరిత్రలో ఎస్టీలన్నా ఎస్సీలన్నా ఆయన వాళ్ళ మళ్ళీ మీకు తెలిసిందే ప్రేమ. వారి కోసం ఆయన ఎందరైనా పోరాడతారు. ఒక వ్యక్తి తాగుబోతు వ్యక్తి అక్కడ అరాచకం సృష్టించి మీరు కబద్దారు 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 అంటారు. కబద్దారు ఉంది, ఇంకో 50 రోజుల తర్వాత కబద్దారు మేము అంటే మీరు తట్టుకునే శక్తి మీకు అడుందా అని నేను అడుగుతున్నా ఈ నాయకుడిని. కబద్దారు అనేటప్పుడు నీ స్థాయి మరిచి మాట్లాడబల్లా, ఎంతవరకు ఉండాలో రాజకీయాల్లో అంతవరకే ఉంటే మర్యాదగా ఉంటుందనే విషయం నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా నిన్న సాక్షిలో ఒక ఆర్టికల్ రాశారు. చంద్రమోహన్ రెడ్డి గారు 2016-17లో ఈ పొదలకూరు మండలం సాగునీరు తాగునీరుకి అనేక ఇబ్బందులు పడుతుంటే అనేక మంది నాయకులు అంతకుముందు గత సంవత్సరాల్లో అనేక పదవులు అనుభవించి చేయకపోతే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఏర్పాటు చేయటం ఈ మండల ప్రజల్ని వ్యవసాయ ద్వారంగా సాగునీరు ఇచ్చింది ఆయనకే ఘనత తగ్గింది. సోమశిల దక్షిణ కాలువ కానీ లిఫ్ట్ కానీ, ఆ లిఫ్ట్లో నుంచి అనేక సార్లు 2018-19లో కానీ సాగునీరు 2 మోటార్లు ఆన్ చేసి రైతులకు సాగునీరు ఇచ్చినటువంటి చరిత్ర ఆ రికార్డులో ఉంది. మేమేదో మీలాగా గాలి మాటలు వచ్చి మాట్లాడేసిపోవట్లే. మీ రికార్డు మీ చేతిలో. ఈరోజు మీరు శాసనసభ్యులుగా, మంత్రిగా ఈ మాట్లాడే వాళ్ళంతా కూడా అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్న మీరు ఒకసారి రికార్డు వెరిఫై చేయండి. 2 మోటార్లు ఆన్ చేశారా లేదా, 2 మోటార్లు ఆన్ చేసి నీళ్ళు వచ్చాయా లేదా అనేది మీరు అందరూ కూడా రికార్డు చూడండి ఒకసారి. అది పక్కన పెట్టి ఎవరో ఇచ్చారు నీళ్ళు, అసలు మీరు వచ్చినప్పటి నుంచి మీకు ఒక కుట్ర దాగినింది. ఈ మోటార్లు ఆన్ చేస్తే, ఈ మోటార్లు ఆన్ చేసినందువల్ల ఆ లబ్ధి చంద్రమోహన్ రెడ్డికి ప్రజలు అనుకుంటారు, మహానుభావుడు చంద్రమోహన్ రెడ్డి గారు పుణ్యాన ఈ లిఫ్ట్ బిగించారు, ఈరోజు డ్యాములో 10-12 టీఎంసీలు నీళ్లున్నా ఈ కాలంలో నీళ్లు బారుతున్నాయంటే అది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి పుణ్యం అని రైతులు అనుకుంటా ఉన్నారు. దాన్ని మభ్యపుచ్చేదానికి సాక్షిలో ఒక అబద్ధాల పుట్ట ఆ పేపర్లో ఒక ఆర్టికల్ రాశారు. నేను అడిగా, ఇప్పుడు మీ అందరు మీరు కూడా అడగండి కావాలంటే, ఆ స్టేట్మెంట్ రాసి ఈఈ గారు నాకు తెలియదు అంటున్నారు.
నేను ఈ గారిని అడుగుతుండా, డిఈ గారిని అడుగుతుండా, అధికారులు అడుగుతుండా, గత చరిత్ర ఉన్న రికార్డులు చూడండి. మోటార్లు రెండు ఆన్ చేశారా లేదా? ఆన్ చేసి గత 4 సంవత్సరాల నుంచి నీళ్ళు ఇచ్చారా లేదా? సరే, ఆన్ చేయలేదు మీరు చెప్పారు. మీరు గతంలో శాసనసభ్యులుగా ఉన్నారు, ఇప్పుడు శాసనసభ్యులుగా మంత్రిగా ఉన్నారు. మరి మేఘా కృష్ణారెడ్డి కాంట్రాక్టర్ దానికి మీకు ఈ 5 ఏళ్ల నుంచి సత్తా ఉండుంటే 4 సంవత్సరాల 10 నెలలు అధికారంలో మీరు ఉన్నారు కదా, ఒక ఎంక్వైరీ చేసి అది ఏ మోటార్ బిగించారో అది సక్రమంగా పనిచేయకపోతే ఆ కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోండి. మీరు బురద వారం చేసినటువంటి పనిని ఏదైనా ఒక మంత్రిగా మీరు తమరు మంత్రిగా ఉన్నారు, ఒక పనిని శాంక్షన్ చేయించడం వరకే మీ బాధ్యత. దాన్ని మీరు బోల్ట్లు ఉన్నట్లు టాటా కంపెనీ వేస్తున్నారా లేకపోతే అసెంబ్లీ వేస్తారా అనేది ఇంజనీర్ల పని, ఆ కాంట్రాక్టర్ పని. ఈ ఇంజనీర్లు, ఈ కాంట్రాక్టర్లు ఈ 4 సంవత్సరాల 10 నెలల నుంచి అధికారం అనుభవిస్తున్న మీరు ఏం చేస్తున్నారు అని నేను ప్రశ్నిస్తా ఉండా. మీరు ఒక ఎంక్వైరీ చేయండి.
పాత్రికేయ విలేకరులకు నా నమస్కారాలు. నా పేరు వెన్నపూస రాజశేఖర రెడ్డి, తెలుగు యువత అధ్యక్షుడిని. ఈరోజు పొదలకూరు మండలంలో నిన్న జరిగిన వైసీపీ నాయకుల ప్రెస్ మీట్ గురించి నేను ఈరోజు మాట్లాడడానికి ముందుకొచ్చాను. అయితే వాళ్ళు మాట్లాడుతూ నిన్న మా నాయకుడి గురించి రేపు 2024లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి టికెట్ ఇస్తారా అని ప్రశ్నించారు. మా అధినేత నారా చంద్రబాబు నాయుడు జనసేన ఉమ్మడి కూటమిగా ఒక్క అనౌన్స్మెంటే జరిగింది. తొలి జాబితా మాత్రమే రిలీజ్ చేశారు. ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 6 జాబితాల పైన రిలీజ్ చేస్తే ఈ రోజుకి మంత్రికి ఏమైనా టికెట్ అనౌన్స్ చేశారా? దాని గురించి మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఈరోజు ప్రతి గ్రామాల్లో మేము సిద్ధం సిద్ధం అనే కార్యక్రమాలు చేస్తున్నాం. దేనికి సిద్ధం? ప్రతి పంచాయతీలో అక్రమంగా గ్రావెలు ఎత్తేదానికి మీరు సిద్ధం. ప్రతి విలేజ్ల్లో ఫారెస్ట్ ల్యాండ్ల్లో మైనింగ్ చేసేదానికి మీరు సిద్ధం. ఇది నిజమా కాదా? మీకు దమ్ముంటే మీరు రండి, మీతో పాటు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా తీసుకురండి. మేము వచ్చేదానికి మేము సిద్ధం. సామాన్యమైన ఓటర్లు వచ్చేదానికి సిద్ధం. రేపు సర్వేపల్లిలో జరగబోయే 2024 ఎలక్షన్లో మీ గోవర్ధన్ రెడ్డిని ఇంటికి పంపించేందుకు సిద్ధంగా ఉన్నారని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు పొదలకూరులో ముందుకొచ్చే పెద్ద మనుషులకు చెప్తున్నాను నేను, మీరు చిట్టేపల్లి తిప్ప మీద చేసే మైనింగ్ ఇల్లీగల్, అదేవిధంగా గ్రావెల్ డంపు చేసిన ప్రాంతాలు ఏమీ లేవా? మీరు నీతి నిజాయితీగా ఉన్నారా? మీరు మా నాయకుడి గురించి విమర్శించే స్థాయి మీకుందా? ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. డబ్బుంది, అహంకారంతో ఏదంటే అది మాట్లాడితే చెల్లుబాటు అవుద్ది అనుకుంటే అది మీ మూర్ఖత్వం. మిమ్మల్ని ప్రజలు గమనిస్తున్నారు. ప్రతి ఒక్కటి 10 ఏళ్ల నుంచి మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు. రేపు మిమ్మల్ని ఇంటికి పంపించేదానికి సిద్ధంగా ఉన్నారని తెలుపుతూ, ఇది ఇక్కడైనా పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది, లేకుంటే భవిష్యత్తులో ఇది మంచి పద్ధతి కాదు. తెలుగుదేశం పార్టీ పద్ధతికి మారుపేరు. మా పార్టీ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తాం. మీరు పద్ధతులు మార్చుకుంటేనే బాగుంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.